చర్యలు తీసుకోవాలి, కట్టడి తీసు కట్టడి చేయాలి. కేవలం బురద జల్లి ఢిల్లీ వెళ్ళి శోకాలు పెట్టొచ్చాడు, ఢిల్లీ వెళ్ళి పెడబొబ్బలు పెట్టొచ్చాడు. ముప్పై ఆరు హత్యలని ఫేక్ న్యూస్ ఎఫ్ఐఆర్లు అడిగారు, పేర్లు చెప్పమన్నారు. ముఖ్యమంత్రి అడిగారు సభలో, హోంమంత్రి అడిగారు, మా నాయకులందరూ అడిగారు. ఇవాళకి నీ రోతపత్రికలో కానీ, నీ ఛానల్లో కానీ, నీ పార్టీ నాయకులు కానీ ఆ ముప్పై ఆరులు పేర్లు చెప్పే దమ్ము ధైర్యం లేదు. ముప్పై ఆరు హత్యలని ఢిల్లీలో రోత మాటలన్నీ మాట్లాడొచ్చాడు. శాసనసభకి వచ్చి మాట్లాడే ధైర్యం లేక తాడేపల్లి కొంపలో కూర్చున్నాడు. ఇవాళ వారానికి రెండు, ఎక్కడ శవం దొరుకుతుందా, ఎక్కడ పేలాలు ఏరుకుందామా, ఎక్కడెళ్ళి జగనే ఉంటే జగనే ఉంటే జగన్ వద్దనే కదా పదకొండు సీట్లు ఇచ్చింది. ఈ రాష్ట్రానికి జగన్ వద్దు, ఈ రాష్ట్రానికి వైసీపీ పార్టీ వద్దని భూస్థాపితం చేశారు వైసీపీ పార్టీని. ఇంకా జగన్ ఎవడు కావాలని అడుగుతున్నాడు. వైసీపీ పార్టీని భూస్థాపితం చేసి పదకొండు సీట్లకి ప్రజలు అనిమే అనిచేశారు. ఇవాళ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి దేశ విదేశాల నుంచి పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలు జన్మభూమి స్ఫూర్తితో చాలామంది ఈ ప్రాంతం ఈ గడ్డ మీద పైకి వచ్చాం, చదువుకున్నాం, దేశ విదేశాల్లో ఉన్నతమైన స్థానాల్లో ఉన్నాం. మన రాజధాని ప్రజా రాజధాని అమరావతిని అభివృద్ధి చేసుకోవాలా, పోలవరం పూర్తవ్వాలా, లేకపోతే ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాలని పెద్ద ఎత్తున జన్మభూమి స్ఫూర్తితో కదిలి వస్తూ ఉంటే హత్యలని, శాంతి భద్రతలని, ముప్పై ఆరు హత్యలని ఢిల్లీ వెళ్ళి నానా యాగి చేసి సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలు చేస్తూ దేశ విదేశాల్లో నీ చెంచాల్ని, నీ పార్టీ నాయకుల్ని, నీ ఎవరైతే గతంలో తప్పుడు ప్రచారాలు చేసిన ఆ వ్యక్తులందరితో కూడా ఎన్ని తప్పుడు ప్రచారాలు చేయాలో అన్ని చేపిస్తూ ఉన్నాం. దుగ్ధ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, శాంతి భద్రతలో కంట్రోల్లో ఉన్నాయి, ఇచ్చేస్తూ ఉన్నారు. జీతాలు ఫస్ట్ తారీఖు ఇచ్చేస్తూ ఉన్నారు. అన్నా క్యాంటీన్ ప్రారంభమవుతుంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అయిపోయింది. ఇవాళ సమాధి రాళ్ళలాగా ఆ సర్వే రాళ్ళ మీద నీ బొమ్మలు వేసుకున్నావంటే నీ మానసిక పరిస్థితి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏ పిచ్చి పనులు చేసావో అవన్నీ బట్టబయలవుతూ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యం land, sand, wine, mine, sand పట్ సెంటు పట్టాలో నువ్వు దోచుకున్న వేల కోట్లు బట్టబయలు అవబోతూ ఉన్నాయి. వాస్తవాలు బయటికి రాబోతూ ఉన్నాయి. మదనపల్లి ఫైల్స్ పెద్దారెడ్డి గగ్గోలు పెడతా ఉన్నాడు. అట్లాగే విశాఖపట్నం స్టాండింగ్ కమిటీ ఎన్నికల ఫలితాలు నీ మానసిక పరిస్థితికి కంగారు పుట్టింది. ఏలూరులో పీఠాలు కదులుతున్నాయి, శ్రీకాకుళంలో పీఠాలు కదులుతున్నాయి. వైసీపీ పార్టీ మొత్తం ఎక్కడికక్కడ నీ పార్టీ నాయకులందరూ కూడా దుకాణం సర్దేస్తున్నారు, జెండా పీకేస్తున్నారు. దీన్ని తట్టుకోలేక ఏదో విధంగా బురద చల్లాలి, అటు వినుకొండ పోవాలా, ఇటు నంద్యాల పోవాలా, బెజవాడ రావాలా, ఢిల్లీ పోవాలా, సుప్రీంకోర్టు తలుపులు తడతాడంట, హైకోర్టు తలుపులు తడతాడంట, సిబిఐ కోర్టు తలుపులు కూడా తట్టు. కాల్ లిస్ట్ చూడమంటా ఉన్నాడు. జగన్ రెడ్డి మాటలన్నీ కూడా సిబిఐ వాళ్ళకు కూడా చెప్తున్నా. బాబాయ్ హత్య కేసులో కాల్ లిస్టులో తెల్లవారుజామున అవినాష్ రెడ్డి ఫోన్ నుంచి మీ కుటుంబంలో ఎవరికి ఫోన్లు వచ్చాయి, నీ పిఎల్కి ఎవరికి ఫోన్లు వచ్చాయి, నీ ఓఎస్డీలకి ఎవరికి ఫోన్లు వచ్చాయి, ఆ రోజు నీ దగ్గర ఎవరున్నారు, ఇవన్నీ కూడా కాల్ డేటా అంతా కూడా సిబిఐ కోర్టుకి ఇవ్వు, హైకోర్టుకి ఇవ్వు, సుప్రీంకోర్టుకి ఇవ్వు. తప్పకుండా ఎఫ్ఐఆర్లో పేర్లు పెట్టాలని ఉబలాట పడుతున్నావు కాబట్టి అవినాష్ రెడ్డి జైలుకి, నీ కుటుంబం పేర్లు ఎఫ్ఐఆర్లోకి వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి జగన్. ఈ పిచ్చి ప్రేలేపనలో మానే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో చూడాలని ఐదు కోట్ల మంది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నీ మూర్ఖత్వం వల్ల, నీ అహంకారం వల్ల పోలవరం డ్యామ్ గోదావరిలో కలిసిపోయింది. దగ్గర దగ్గర నీ మూర్ఖత్వపు నిర్ణయాల వల్ల డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిని ఇవాళ హెడ్ వర్క్స్ నాలుగు వేల ఐదు వందల కోట్లు భారం పడిందంటే పోలవరం ప్రాజెక్టు మీద మూర్ఖపు నిర్ణయాల వల్ల, అహంకారపు నిర్ణయాల వల్ల, రివర్స్ టెండరింగ్ డ్రామా వల్ల పోలవరం డ్యామ్ మీద ఇవాళ నాలుగు వేల ఐదు వందల కోట్లు పైగా భారం పడింది. ప్రాజెక్టులన్నీ కూడా మొత్తం మూలపడేశావు. ఇవాళ పనిచేసే యంత్రాంగ నైతిక స్థైర్యాన్ని కూడా ఐదేళ్లు దెబ్బతీశావు. ఇవాళ నువ్వు చేసిన అధ్వాన్న పరిపాలన వల్ల, నీ అసమర్థ పరిపాలన వల్ల, నువ్వు చేసిన నష్టం వల్ల మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, వంద రోజుల్లో పరిపాలన గాడిలో తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు కష్టపడి కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఏడవలేక, ఓరవలేక, చూడలేక ఇవాళ హత్యలని, ముప్పై ఆరు హత్యలని, సుప్రీంకోర్టు అని, గవర్నర్ అని, హైకోర్టు అని ఇవన్నీ కూడా పిచ్చి ప్రలాపనలు మాట్లాడుతున్నావు. నువ్వు ఏ మాత్రం నీకు ధైర్యం ఉంటే సిబిఐ కోర్టుకి నీ బాబాయ్ హత్య కేసులో ఫోన్ డేటా ఏదైతే వాళ్ళు కాల్ లిస్ట్ అని మాట్లాడావో, ఫోన్ డేటా అని మాట్లాడావో, ఎప్పుడు ఏ ఫోన్లు అని చెప్పి మాట్లాడావో అవన్నీ కూడా సిబిఐ కోర్టుకి, సిబిఐ అధికారులకు ఇస్తే రెండోసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. తప్పకుండా తొందరలోనే ఆగస్టు పదిహేను దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు, ఆ రోజున ఒక పవిత్రమైన కార్యక్రమం అన్నా క్యాంటీన్లో మరి భోజనం పెట్టే కార్యక్రమం కూడా జరగబోతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చూసి ఇవన్నీ తట్టుకోలేకే ఇవాళ జగన్ రెడ్డి ఈ బురద జల్లే కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. నువ్వు ఎన్ని పన్నాగాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా అవన్నీ కూడా సంబంధిత యంత్రాంగం ఛేదిస్తుంది. నీ కుట్రలు, కుతంత్రాలు, నీ ఫేక్ న్యూస్ ఏదైతే ఫ్యాక్టరీలు ఇవన్నీ మూసుకునే రోజులు వచ్చాయి. తప్పకుండా సూపర్ సిక్స్లో ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిందో, ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం పా ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ ఫేక్ మాటలు, ఈ అబద్ధ ప్రచారం, ఈ అసత్య ప్రచారాన్ని కట్టిపెట్టమని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాను. మూర్ఖపు నిర్ణయాల వల్ల, అహంకారపు నిర్ణయాల వల్ల, రివర్స్ టెండరింగ్ డ్రామా వల్ల పోలవరం డ్యామ్ మీద ఇవాళ నాలుగు వేల ఐదు వందల కోట్లు పైగా భారం పడింది. ప్రాజెక్టులన్నీ కూడా మొత్తం మూలపడేశావు. ఇవాళ పనిచేసే యంత్రాంగ నైతిక స్థైర్యాన్ని కూడా ఐదేళ్లు దెబ్బతీశావు. ఇవాళ నువ్వు చేసిన అధ్వాన్న పరిపాలన వల్ల, నీ అసమర్థ పరిపాలన వల్ల, నువ్వు చేసిన నష్టం వల్ల మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, వంద రోజుల్లో పరిపాలన గాడిలో తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు కష్టపడి కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఏడవలేక, ఓరవలేక, చూడలేక ఇవాళ హత్యలని, ముప్పై ఆరు హత్యలని, సుప్రీంకోర్టు అని, గవర్నర్ అని, హైకోర్టు అని ఇవన్నీ కూడా పిచ్చి ప్రలాపనలు మాట్లాడుతున్నావు. నువ్వు ఏ మాత్రం నీకు ధైర్యం ఉంటే సిబిఐ కోర్టుకి నీ బాబాయ్ హత్య కేసులో ఫోన్ డేటా ఏదైతే వాళ్ళు కాల్ లిస్ట్ అని మాట్లాడావో, ఫోన్ డేటా అని మాట్లాడావో, ఎప్పుడు ఏ ఫోన్లు అని చెప్పి మాట్లాడావో అవన్నీ కూడా సిబిఐ కోర్టుకి, సిబిఐ అధికారులకు ఇస్తే రెండోసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. తప్పకుండా తొందరలోనే ఆగస్టు పదిహేను దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు, ఆ రోజున ఒక పవిత్రమైన కార్యక్రమం అన్నా క్యాంటీన్లో మరి భోజనం పెట్టే కార్యక్రమం కూడా జరగబోతూ ఉంది. కాబట్టి అన్నీ కూడా చూసి ఇవన్నీ తట్టుకోలేకే ఇవాళ జగన్ రెడ్డి ఈ బురద జల్లే కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. నువ్వెన్ని పన్నాగాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా అవన్నీ కూడా సంబంధిత యంత్రాంగం ఛేదిస్తుంది. నీ కుట్రలు, కుతంత్రాలు, నీ ఫేక్ న్యూస్ ఏదైతే ఫ్యాక్టరీలు ఇవన్నీ మూసుకునే రోజులు వచ్చాయి. తప్పకుండా సూపర్ సిక్స్లో ఏదైతే కూటమి ప్రభుత్వం చెప్పిందో, ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం పా ఎన్నికల ముందు ఏదైతే చెప్పారో ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ ఫేక్ మాటలు, ఈ అబద్ధ ప్రచారం, ఈ అసత్య ప్రచారాన్ని కట్టిపెట్టమని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాను. ఇచ్చేస్తూ ఉన్నారు, జీతాలు ఫస్ట్ తారీఖు ఇచ్చేస్తూ ఉన్నారు, అన్నా క్యాంటీన్ ప్రారంభమవుతుంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయిపోయింది. ఇవాళ సమాధి రాళ్ళలాగా ఆ సర్వే రాళ్ళ మీద నీ బొమ్మలు వేసుకున్నావంటే నీ మానసిక పరిస్థితి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏ పిచ్చి పనులు చేసావో అవన్నీ బట్టబయలవుతూ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యం land, sand, wine, mine, sand పట్ సెంటు పట్టాలో నువ్వు దోచుకున్న వేల కోట్లు బట్టబయలవబోతూ ఉన్నాయి. వాస్తవాలు బయటికి రాబోతూ ఉన్నాయి. మదనపల్లి ఫైల్స్ పెద్దారెడ్డి గగ్గోలు పెడతా ఉన్నాడు. అట్లాగే విశాఖపట్నం స్టాండింగ్ కమిటీ ఎన్నికల ఫలితాలు నీ మానసిక పరిస్థితికి కంగారు పుట్టింది. ఏలూరులో పీఠాలు కదులుతున్నాయి, శ్రీకాకుళంలో పీఠాలు కదులుతున్నాయి. వైసీపీ పార్టీ మొత్తం ఎక్కడికక్కడ నీ పార్టీ నాయకులందరూ కూడా దుకాణం సర్దేస్తున్నారు, జెండా పీకేస్తున్నారు. దీన్ని తట్టుకోలేక ఏదో విధంగా బురద చల్లాలి, అటు వినుకొండ పోవాలా, ఇటు నంద్యాల పోవాలా, బెజవాడ రావాలా, ఢిల్లీ పోవాలా, సుప్రీంకోర్టు తలుపులు తడతాడంట, హైకోర్టు తలుపులు తడతాడంట, సిబిఐ కోర్టు తలుపులు కూడా తట్టు.
కాల్ లిస్ట్ చూడమంటా ఉన్నాడు. జగన్ రెడ్డి మాటలన్నీ కూడా సిబిఐ వాళ్ళకు కూడా చెప్తున్నా, బాబాయ్ హత్య కేసులో కాల్ లిస్టులో తెల్లవారుజామున అవినాష్ రెడ్డి ఫోన్ నుంచి మీ కుటుంబంలో ఎవరికి ఫోన్లు వచ్చాయి, నీ పిఎల్కి ఎవరికి ఫోన్లు వచ్చాయి, నీ ఓఎస్డీలకి ఎవరికి ఫోన్లు వచ్చాయి, ఆ రోజు నీ దగ్గర ఎవరున్నారు, ఇవన్నీ కూడా కాల్ డేటా అంతా కూడా సిబిఐ కోర్టుకి ఇవ్వు, హైకోర్టుకి ఇవ్వు, సుప్రీంకోర్టుకి ఇవ్వు. తప్పకుండా ఎఫ్ఐఆర్లో పేర్లు పెట్టాలని ఉబలాట పడుతున్నావు కాబట్టి అవినాష్ రెడ్డి జైలుకి నీ కుటుంబం పేర్లు ఎఫ్ఐఆర్లోకి వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి జగన్. ఈ పిచ్చి ప్రేలేపనలో మానే రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో చూడాలని ఐదు కోట్ల మంది ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నీ మూర్ఖత్వం వల్ల, నీ అహంకారం వల్ల పోలవరం డ్యామ్ గోదావరిలో కలిసిపోయింది. దగ్గర దగ్గర నీ మూర్ఖత్వపు నిర్ణయాల వల్ల డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతిని ఇవాళ హెడ్ వర్క్స్ నాలుగు వేల ఐదు వందల కోట్లు భారం పడిందంటే పోలవరం ప్రాజెక్టు మీద.